S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. చీమకుర్తి మండలం కేవీపాలెం గ్రామంలో ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ల సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్న దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ మంత్రివర్యులు మేరుగు నాగార్జున, ఒంగోలు ఇన్ఛార్జి చూడూరు రవి, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.